హాయ్ అండి అందరికీ, బ్లౌజ్ కటింగ్ బ్యాక్ పార్ట్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ని తడుపుకొని ఇస్త్రీ చేసి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ నడుము లూజు చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నడుము లూజు నాకు 31 వచ్చింది. నడుము లూజు వచ్చేసి 31ని మనం 4 భాగాల కింద చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్లో నడుము లూజుని 4 భాగాల కింద చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు అనమాట. పొడవు చూస్తున్నాను, 13 ఇంచులు వచ్చింది పొడవు బ్యాక్ పార్ట్ది. స్కేల్ తీసుకొని క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. స్కేల్తో ఒక మార్జిన్ తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు తీసుకుంటున్నాను అనమాట. మనకి బ్యాక్ పార్ట్ పొడవు 13 ఇంచులు వచ్చింది. 1 ఇంచు కలుపుకొని 14 ఇంచులు తీసుకున్నాను. సేమ్ ఇదే ప్రకారంగా రెండు వైపులా మార్జిన్ పెట్టుకొని మనకి నడుము లూజుని 4 భాగాల కింద చేసుకుంటే పావు తక్కువ 8 వచ్చింది ఫ్రెండ్స్. పావు తక్కువ 8 వచ్చింది. పావు తక్కువ 8 దాకా పెట్టుకోవాలి. ఒక 1 ఇంచ్ డాట్స్ కోసం, 1.5 ఇంచ్ ఏమో ఖర్చు కోసం పెట్టుకొని 30, 29 అలాగొచ్చిందంటే చిన్న సైజు బ్లౌజ్, అది నడుము లూజు. 31, 32 అలాగొచ్చిందంటే అది పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. మీకు తెలియడం కోసం అక్కడ రాశాను. ఇప్పుడు నాకు పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను 2.5 పెట్టుకున్నాను షోల్డరు. ఆర్మ్ రౌండ్ వచ్చి 6 ఇంచులు పెట్టాను ఫ్రెండ్స్, సంక రౌండ్. స్కేల్తో మార్జిన్ గీసుకొని 1.5 ఇంచులు పెట్టాను ఫ్రెండ్స్ సంక రౌండ్. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 1.5, చిన్న సైజు బ్లౌజ్ అయితే 1.25 పెట్టుకోవచ్చు. చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ప్రకారం నడుము ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. నేను వచ్చి పైన 2.5 పెట్టాను కాబట్టి కింద 3 ఇంచులు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చి నడుము లూజ్లో 7.75 వచ్చింది కాబట్టి సేమ్ పెట్టేశాను. 1.5 ఎక్స్ట్రా, 1.5 ఖర్చు కోసం పెట్టాను ఫ్రెండ్స్. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అయితే మంచిగా లేదనమాట, కొలతల ప్రకారం చిరిగిపోయింది. అలాంటివి కొలతల బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ వచ్చింది బ్లౌజ్. కటింగ్ చేసేసుకుంటాను ఇంకా.